Hi hello welcome back to T V twenty one the better choice. నేను మీ పుష్ప. పుంగనూరులోని సుగుటూరు గంగమ్మ జాతర ప్రతి ఏడాది ఘనంగా జరుగుతుంది. బుధవారం ఈ జాతర ఘనంగా జరిగింది. పట్టణమంతా జనసంద్రంగా మారింది. వేలాది మంది భక్తులు గరిగెలు మోసుకుంటూ అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. చూస్తున్నారు కదా, ఇలా నెత్తి మీద పెట్టుకున్నారు కదా, గరిగెలు అంటారు. గరిగెలు మోసుకుంటూ అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. పుంగనూరు అష్టగంగమ్మలు, నల్లరాళ్ల గంగమ్మ, మల్లారమ్మ, స్థల గంగమ్మ, మారెమ్మ, విరూపాక్షమ్మ ఆలయాల్లో భక్తులు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అమ్మవారికి టెంకాయలు, జంతు బలులు, పూలు, నిమ్మకాయలు, గెరిగెలు సమర్పించి వారు మొక్కులు తీర్చుకున్నారు. మంగళవారం అంటే మార్చి ఇరవై ఐదవ తారీఖున నేను కూడా ఈ ఆలయాన్ని సందర్శించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయం పేరు మారెమ్మ ఆలయం అండి. ఇది పుంగనూరు బస్టాండ్ రోడ్లోనే ఉంటుంది. మెయిన్ రోడ్లో ఈ ఆలయం మనకు దర్శనమిస్తుంది. చాలా విశిష్టమైన ఆలయం అన్నమాట. ఈ అష్ట గంగమ్మలకి ప్రత్యేకంగా పూజలు జరిపిస్తారు. ప్రతి అమ్మవారిని కూడా అలంకారం చేసి ఈ అష్టగంగమ్మలకి కూడా ఇలాగా గెరిగెలు చెల్లించుకుంటారనమాట భక్తులు. Not only Punganur ప్రజలండి, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, అలాగే కర్ణాటక నుంచి చాలా ప్రదేశాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారనమాట. చాలా గొప్పగా జరుగుతుందన్నమాట. జంతు బలులు చాలా, సుగుటూరు గంగమ్మ జాతర అంటే చాలా ఫేమస్ జాతర అండి. భక్తులు ఇలా కొబ్బరికాయలు ఇలా దీపం పెట్టుకొని ఇలా మొక్కులు తీర్చుకోవటానికి వస్తారండి. ఇప్పుడు మనం చూస్తున్నది మారెమ్మ అమ్మవారి ఆలయం అండి. పట్టణం అంతా కూడా జనసంద్రంగా మారింది. జాతర సందర్భంగా ఉదయం నుంచి రాత్రి వరకు అమ్మవారి దర్శనం కోసం భక్తులు తరలి వచ్చారనమాట. క్యూ లైన్లన్నీ కూడా కిక్కిరిసిపోయాయి. పట్టణంలో ఎటు చూసినా భక్తజనమే మనకు దర్శనమిస్తారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మామిడాకులు, పువ్వులు ఇలా రోడ్డు మీదే మనకి అమ్ముతారనమాట. పండ్లు, ఇలా చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు కూడా మనకి జాతరలో దర్శనమిస్తాయి. చూస్తున్నాం కదా, ఇక్కడ బంతి పువ్వులు అన్ని రోడ్డు మీదే ఇలా అమ్ముతున్నారనమాట. పూజా సామాగ్రి అంతా కూడా దొరుకుతుంది. ఇక పూలమాలలని, అమ్మవారికి సమర్పించే నిమ్మకాయల దండలు అన్నీ దొరుకుతాయి. ఇది మెయిన్ రోడ్ అన్నమాట. ఇలా చూసారా, కిక్కిరిసిపోయింది. వెహికల్స్ వెళ్ళటానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉందన్నమాట. బట్ భారీ బందోబస్తు అని చెప్పాలండి. పోలీసులు కూడా ఫుల్గా బందోబస్తు అనేది ఉంటుంది. ఇది మారెమ్మ ఆలయం. లోపలికి వెళదాం రండి. ఆలయాన్ని చాలా అందంగా ముస్తాబు చేశారండి. ఆ పువ్వులు అలాగే విద్యుత్ దీపకాంతులతో దగదగలాడుతోందని చెప్పాలి. లోపలంతా కూడా డెకరేషన్ చాలా బాగుంది. ఫ్లవర్ డెకరేషన్ చాలా బాగా చేశారనమాట.
చూస్తున్నాం కదా, ఇక్కడ చలివిడి దీపాలు కూడా అమ్మవారికి సమర్పిస్తారు, చలవ చేయటానికి అని చెప్తారనమాట. ఆ గరిగలు తీసుకొస్తారు. ఆ డప్పు చప్పుళ్లతో నృత్యాలు చేసుకుంటూ అసలు కొంతమందికి అయితే పూనకాలు వచ్చేస్తాయండి. వాళ్ళకి పూనకం వస్తుందన్నమాట. ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేస్. దీని ఆపోజిట్లోనే అమ్మవారు ఉంటారు. ఇక్కడ మనం దర్శనం చేసుకుందాం. లోపలైతే షూట్ చేయడానికి అనుమతి లేదు, పైగా చాలా క్రౌడ్ అండి. ఇది షూట్ చేయటానికి నేను చాలా ఇబ్బంది పడ్డాను, చాలా ఎఫర్ట్స్ పెట్టానని చెప్పాలండి. చాలా కష్టమైంది. ఈ జనాల్లో ఫోన్ కూడా దొంగతనం చేసుకెళ్లే వాళ్ళు దొంగలు చాలామంది ఉంటారు. ఆ భయంతో ఎలాగో అలాగైతే షూట్ అయితే చేశాను అనమాట, మీ అందరికీ చూపించాలి అని చెప్పేసి. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ ఉంటారనమాట మెయిన్ అమ్మవారి గుడి లోపల. చాలా జనసంద్రం అని చెప్పాలండి. అసలు కిక్కిరిసిపోయి ఉంటుంది ఆలయం అంతా మాత్రం. లోపల షూట్ చేయడానికి వీలు పడదు కదా, పర్మిషన్స్ కూడా ఉండవన్నమాట. మారెమ్మ ఆలయంలో మా దర్శనం అయితే పూర్తయిందనమాట. చాలా చక్కగా దర్శనం జరిగింది. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. బయటకు వచ్చేసాము. చూసారా, గరిగలు మోసుకుంటూ వస్తున్నారు. మా దర్శనం పూర్తయింది. ఇలా గరిగలు మోసుకుని రాత్రంతా వస్తూనే ఉంటారండి. చాలా బాగా దర్శనం అయితే బాగా జరిగింది. మీరు ఎప్పుడైనా పుంగనూరు జాతరకు వెళ్ళారా? వెళ్తే కనుక కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. Keep watching T V twenty one the better choice.